తిరుపతి పట్టణంలోని సుందరయ్య నగర్లో సోమవారం సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల ప్రచారం సందర్భంగా ఓ టీ కొట్టుకు వెళ్లారు. సిపిఐ అసెంబ్లీ అభ్యర్థి మురళిని టీ తయారు చేసి ఇవ్వవలసిందిగా రాఘవులు కోరారు. దీంతో అభ్యర్థి మురళి టీ తయారు చేసి వారికి ఇచ్చారు. రాబోయే ఎన్నికల్లో మురళిని ఆశీర్వదించాలని టీ కొట్టు ఓనర్కి కరపత్రం అందజేశారు.
ఏనా ఊరికైనా మామూలుగా అయినా డికాషన్ చక్కెర ఏనా ఏముందా?
ముందుగానే ఆయన ఆయన ఆయన
ఏమి కాదు, ఏనా ఏమి కాదు. ఫస్ట్ చక్కెర అయినా
దో దో ఆయన చక్కెర లేదు మనకి, చక్కెర లేదులే.
చక్కెర చక్కెర ఆ చక్కెర అయినా
ఏ
షుగర్ అయికలే
లైట్గా.
వద్దు,
ఓకే వద్దు.
చాలు. ఏయ్
డికాషన్ డికాషన్ ఏడా? డికాషన్ ఉంది.
ఇదిగో నువ్వు పోయి.
ఆ చాలు,
చాలు చాలే చాలే.
లైట్ ఫార్మాలిటీ.
కాదు, ఆయన డబ్బులు తీసుకోడు, మీరు అవన్నీ పెడితే ఖర్చు అయిపోద్ది. కాబట్టి
ఇప్పుడే వేసినట్టున్నాడు.
కల కలపడం కూడా వచ్చింది.
నువ్వు తిరగొట్టి ఎట్ట కొట్టాలి, అక్కడి నుంచి పైకి కొట్టాలి, ఇంకా పైకి లేపాలంటే.
డబ్బులు తీసుకో.
సార్ బాగేశారా? సార్ బాగేశారా?
బాగుంది బాగుంది.
ఆంధ్రప్రదేశ్లో శాసనసభకి పార్లమెంట్కి ఎన్నికలు జరుగుతున్నాయి. పదమూడవ తేదీన మే పదమూడు. అలాగే వైఎస్ఆర్పి ఇంకొక వైపున పోటీ చేస్తున్నాయి. ఈ మూడు పక్షాల్లో ఈరోజు రాష్ట్రానికి దేశానికి ఏ పక్షం అవసరం అనేది మనం నిర్ణయించుకోవాలి. ఇప్పుడు రాష్ట్రాన్ని వైఎస్ఆర్పి పరిపాలన చేస్తుంది. అంతకుముందు ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పరిపాలన చేసింది. ఈ పది సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత దేశంలోనూ అలాగే అన్ని చోట్ల మన రాష్ట్రం ఎంతో వెనకబడిపోయింది. రాష్ట్ర విభజన ఒక అన్యాయం అయితే ఆ అన్యాయం తోడు ఈ పది సంవత్సరాలు ఈ రెండు పార్టీల పరిపాలన మన రాష్ట్రాన్ని ఎంతో వెనక్కి నెట్టేసింది. ఇది చాలదన్నట్టు ఈ రెండు పార్టీలు, ఈ రెండు కూటములు బీజేపీని భుజానికి ఎత్తుకొని మోసినాయి ఈ పది సంవత్సరాలు. దేశానికి బీజేపీ తీవ్ర అన్యాయం చేసింది. మోడీ ప్రభుత్వం రైతులకు అన్యాయం చేసింది, గిరిజనులకు అన్యాయం చేసింది, కార్మికులకు అన్యాయం చేసింది, మహిళలకు అన్యాయం చేసింది, దళితులకు అన్యాయం చేసింది.
అలాగే వ్యాపారస్తులకు కూడా అన్యాయం చేసింది. ఈరోజు జిఎస్టీ ప్రవేశపెట్టి చాలా అక్రమాలు చేసి చిన్న చిన్న వ్యాపారస్తులందరినీ చాలా తీవ్రమైన ఇబ్బందులు గురి చేస్తుంది మనకు తెలుసు. అలాగే రైతులకి గిట్టుబాటు ధర ఇవ్వకుండా, దానికి చట్టం లేకుండా రైతుల్ని ఆందోళన చేసిన అణిచివేసింది. అలాగే గిరిజనులు ఫారెస్ట్ హక్కుల్ని వీటన్నిటిని కాలురాస్తూ గిరిజనులకి తీవ్రమైన అన్యాయం చేసింది. దళితులకి ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగాన్ని మార్పులు చేస్తాం, రిజర్వేషన్ రద్దు చేస్తాం, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ తొలగించి రిజర్వేషన్కు ఆస్కారం లేకుండా చేస్తామని చెప్పేసి పద్ధతిలో ఈరోజు బీజేపీ ఇప్పుడు వరకు వ్యవహరించింది, ఇప్పుడు వ్యవహరిస్తా ఉంది. మహిళల మీద అత్యాచారాలు, అక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి. మణిపూర్లో మహిళల మీద ఎంత దౌర్జన్యాలు, దుర్మార్గాలు, రేపులు జరిగినాయో మనకు అందరికీ తెలుసు. దానికి బాధ్యత పూర్తిగా బీజేపీదే. ఇటువంటి దుర్మార్గమైన పరిపాలన ఈరోజు దేశంలో జరుగుతుంటే వైఎస్ఆర్ పార్టీ పూర్తిగా దాన్ని భుజాన్ని వేసుకుని పార్లమెంట్ లో ఏ చట్టం చేసినా చెయ్యెత్తి దానికి మద్దతు ఇచ్చింది. ఈరోజు రైతులకి మీటర్లు పెడతామని చెప్పంటున్నారు. ఈ చిత్తూరు జిల్లాలో రైతులు మీటర్లు లేకపోతే, బోర్వెల్స్ లేకపోతే వ్యవసాయం కూడా జరగదు. దానికి మీటర్లు పెట్టి బోర్వెల్స్ కి ఈ రోజు వసూలు చేస్తాం డబ్బులు అని చెప్పేసి చెప్తుంది. బీజేపీ చెప్పింది, ఇప్పుడు నేను చేశానని చెప్తున్నారు. అంటే బీజేపీ కూర్చోమంటే కూర్చోవడం, లేవమంటే లేవడం, కాలు మొక్కమంటే మొక్కడం తప్ప.